కావ్య స్వప్న ఇద్దరు అక్క చెల్లెళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు ధాన్యలక్ష్మి గురించి. అక్క, ధాన్యలక్ష్మి అత్తయ్య చాలా మంచిది. తను ఎందుకు ఇలా మారిందో నాకైతే అర్థం కావడం లేదు. కానీ పెళ్ళయ్యి ఈ ఇంట్లో నేను అడుగుపెట్టిన కొత్తలో అసలు చిన్నత్తయ్యే నాకు చాలా అండగా ఉండేవాళ్ళు. అన్ని విషయాల్లో నాకు చాలా సపోర్టుగా ఉన్నారు. నన్ను అత్తలాగా కాదు అమ్మలాగా చూసుకున్నారు. అత్తయ్య అంటే నాకు అందుకే చాలా ఇష్టం. అలాంటి చిన్నత్తయ్య ఎందుకు ఇలా మారిపోయారో నాకైతే అర్థం కావడం లేదు. మళ్ళీ ధాన్యలక్ష్మి అత్తయ్య మునుపట్ల ఎప్పుడు మారుతుందో అని నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటాను. అత్తయ్య స్వభావం అయితే అది కాదు అక్క అని చెప్పడంతో ఇక స్వప్న ఇలా అంటుంది, ఎందుకు ధాన్యలక్ష్మి అత్తయ్య అలా మారారో నాకు బాగా తెలుసు. ఇంట్లో ఉండనే ఉంది కదా శూర్పణఖ, మా అత్తయ్య రుద్రాని వల్లే అలా మారిపోయింది. రుద్రాని నిజస్వరూపం ఏంటో మొత్తం అంతా ధాన్యలక్ష్మి అత్తయ్యకి చూపించిన రోజున ఖచ్చితంగా తనని చీకొట్టి అప్పుడు ఇంతకు ముందులాగా మళ్ళీ ధాన్యలక్ష్మి అత్తయ్య మారటానికి అవకాశం ఉంటుంది. ఈ విషయం నాకు వదిలై అప్పుని ధాన్యలక్ష్మి అత్తయ్య కోడలిగా ఒప్పుకొని ఈ ఇంటికి తనంతట తానే తీసుకొచ్చేలాగా నేను చేస్తాను. నువ్వు నిశ్చింతగా ఉండు. ఆ కావ్య, నువ్వు రాజ్ ఈ విషయంలో గొడవ పడద్దు. రాజ్ ఏంటంటే ఎంత ప్రేమిస్తాడో కోపం వస్తే అంతే ద్వేషిస్తాడు. ఇప్పుడిప్పుడే మీరిద్దరూ ప్రేమగా అన్యోన్యంగా ఉంటున్నారు. ఆ ప్రేమని నువ్వు కోల్పోవద్దు. రాజ్తో నువ్వు ప్రేమగానే ఉండు. ధాన్యలక్ష్మి అత్తయ్య మారేటట్టు నేను చేస్తాను అని చెప్పడంతో, సరే అక్క, నీ ఆరోగ్యం కూడా జాగ్రత్త. రుద్రాని మీద ఒక కన్నేసి ఉంచు, ఎందుకైనా మంచిది. నీ మీద తనకి పీకల వరకు కూడా ద్వేషంతో నిండి ఉంది కాబట్టి నువ్వు నీ బిడ్డ జాగ్రత్త అని ఇక స్వప్నతో అంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రుద్రాని రాహుల్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మా, ఏంటి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన దరిద్రాన్ని మళ్ళీ ఇంటికి తీసుకొస్తానంటావేంటి? నాకు అర్థం కావడం లేదు. నీకేమైనా పిచ్చా? ప్లాన్ అయితే బాగానే ఉంది కానీ మళ్ళీ చివరాఖరులో మొత్తం అంతా ప్లాన్ పాడైపోతుంది నీ వల్లే. వాళ్ళు ఎలాగో వెళ్ళిపోయారు కదా, పోయిన వాళ్ళని పోనివ్వు, మళ్ళీ ఇంటికి ఎందుకు రప్పిస్తావు? అసలు ఆ కళ్యాణ్ గాడంటేనే నాకు ఒళ్ళు మంట అని అంటాడు రాహుల్. వాడంటే నీకెందుకురా ఒళ్ళు మంట అని అంటే, ఒళ్ళు మండదా ఏంటి? నా ప్రవర్తనకి పూర్తి ఆపోజిట్టు కళ్యాణ్. అందుకే అలాంటి వాళ్ళంటే నాకు అస్సలు నచ్చదు. నాలాగే ఇంచుమించుగా ఉంటే నాకు ఇష్టమే కానీ వాడిని నన్ను నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందని అందరూ అంటూ ఉంటారు. అందుకే ముందు వాడు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం నాకు ముఖ్యం. రాజు కూడా వెళ్ళిపోవాలి మమ్మీ. అలా వెళ్ళిపోవాలి అంటే కళ్యాణ్ ఇంటికి రాకూడదు మమ్మీ.
ప్లీజ్ మమ్మీ అని అనగానే, ఒరే ఇళ్ళలకు కానీ పండగ కాదురా, ఆ కళ్యాణ్ ఆ అప్పు ఇంటికొచ్చినంత మాత్రాన అంతా కలిసిపోయారని ఇంట్లో అందరికీ మంచి జరుగుతుందని నువ్వెలా అనుకుంటున్నావో అప్పుడే అసలు కథ మొదలవుతుంది. నేనేం చేస్తానో తెలుసా? అక్కా చెల్లెళ్ళ మధ్య చిచ్చు పెట్టేస్తాను, అన్నదమ్ముల మధ్య గొడవలు పెట్టేస్తాను, ఇల్లు రణరంగంగా మారిపోయేటట్టు చేస్తాను. ధాన్యలక్ష్మికి అపర్ణ అక్కకి ఇద్దరికి గొడవలు పెట్టేస్తాను. ఇంట్లో జరుగుతున్న ఈ పరిణామాలకి ఆ ముసలుడు గుండాకి చచ్చేలా చేస్తాను. అది కూడా రాజ్ మీదకి కావ్య మీదకి తోసేస్తాను అని అంటుంది. సరే మమ్మీ, ఏమో నీ ఇష్టం, ఇదంతా నీ చేతుల్లోనే ఉంది, నేను బయటికి వెళ్తాను అని వెళ్ళిపోతాడు. అయితే వీళ్ళ మీద ఒక కన్నేసి ఉంచాలనుకున్న స్వప్న అనుక్షణం వాళ్ళకి తెలియకుండా ఒక సీసీ కెమెరా ఆర్డర్ చేసి దానిని సీక్రెట్గా రుద్రాని రూమ్లో, రాహుల్ రూమ్లో ఒకటి అంతకుముందు ఎప్పుడో ఫిట్ చేయించి ఉంచుతుంది. ఆ విషయం వాళ్ళకి కూడా తెలీదు. చాలా సూక్ష్మాతి సూక్ష్మమైన అది సీసీ కెమెరా. ఆ తర్వాత రుద్రాని కిందకి వచ్చి భోజనం చేసే సమయంలో తన రూమ్లోకి వెళ్ళి ఆ కెమెరాని మళ్ళీ తీసుకొని ఇక అందులో ఏముందో ల్యాప్టాప్లో ఓపెన్ చేసి ఫుటేజీని చూస్తుంది. అది చూసి, దొరికావు జిత్తుల మారి గుంటనక్క మా అత్త, ఇక నీ పాపాలకి కాలం చెల్లింది, నిన్ను ఇంట్లో నుంచి గెంటేసే టైం వచ్చింది అని చెప్పేసి కిందకి వస్తుంది. కిందకు వచ్చి ఆ కావ్య, నాకు బాగా ఆకలిగా ఉంది, నాకు భోజనం పెట్టవా, ఎంత తిన్నా కడుపు నిండా నిండనంత సంతోషంగా ఉంది అని అంటే, ఏంటక్కా విచిత్రంగా మాట్లాడుతున్నావు, కడుపు నిండా సంతోషమా అని అంటే, ఆ అవునవును అని అనగానే రుద్రాని సీరియస్గా చూస్తూ ఉంటుంది. నీకేంటి అంత సంతోషం, ఇంట్లో ఇప్పటికే రణరంగంగా మారిపోయింది, కళ్యాణ్ ఇంట్లో లేడు, ఓ పక్కన కావ్యకి రాజ్కి కూడా పట్టం లేదు. పాపం వీళ్ళ పరిస్థితి చూసి పెద్ద అయినా పెద్ద ఆవిడ ఎప్పుడు మనసంతా అల్లకలోలంగా మారిపోయి ఎప్పుడేం జరుగుతుందో అని టెన్షన్లో ఉంటే నీకేంటి అంత కడుపు నిండా సంతోషం అని అంటుంది. చూడండి అత్తయ్య, వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పడే ఓ మంచి సంఘటన అయితే జరగబోతుంది అని అనగానే, అవునా ఏంటో అది అని అంటుంది. ఏంటంటే తర్వాత తెలుస్తుందిలే అని అంటుంది. ఇక తర్వాత ధాన్యలక్ష్మి ఓ చోట కూర్చొని బాధపడుతూ ఉంటే ధాన్యలక్ష్మి దగ్గరికి స్వప్న వస్తుంది. స్వప్న, చిన్నత్తయ్య అని అనడంతో, ఎవరు నీకు చిన్నత్తయ్య? నేను నీకు చిన్నత్తయ్యని కాదు, పెద్దత్తయ్యని కాదు, అసలు నీకు ఏ సంబంధము లేదు, మీరెవరు నేనెవరు, ఆ మాట మీ నోట వింటుంటేనే నాకు చాలా జుగుప్సుగా అనిపిస్తుంది.
ఏ క్షణంలో ఏ ముహూర్తంలో కావ్య మా ఇంట్లో అడుగు పెట్టిందో అప్పటి నుంచి ఏవో ఒక సమస్యలు. కావ్యని ఎంత సొంతగా కూతురులాగా చూసుకున్నాను, కానీ నా కొడుకుకే ఎసరు పెట్టారు. నా కొడుకే నాకు ఈరోజు కనిపించకుండా చేసేశారు. ఏదేమైనా మీరే గెలిచారు, మీరు చాలా తెలివిగల వాళ్ళు అని ధాన్యలక్ష్మి అంటుంది. ఎంత కోపంగా మాట్లాడినా స్వప్న తన పక్కన కూర్చుంటుంది. అత్తయ్య, మీరు కొన్ని విషయాలు తెలుసుకోవాలి. అది తెలుసుకున్న తర్వాత ఎవరు ఎలాంటి వారో మీకు బాగా అర్థమవుతుంది. మీరు ఇలా మారటానికి కారణం ఒకరు. ఆ ఒకరు మిమ్మల్ని మార్చకపోతే మీరు ఎంతో చక్కగా ఉండేవాళ్ళు. మీ క్యారెక్టర్ని మార్చేసి మీలో సంతోషాన్ని కూడా దూరం చేశారు ఒకరు అని అనగానే, ఆ ఒకరు ఎవరు, నీ చెల్లెలు అప్పునే కదా అని అంటుంది. కాదు చిన్నత్తయ్య, ఒక్కసారి నా మొబైల్ ఫోన్లో ఉన్న ఈ వీడియో చూడండి అని చెప్పి ఫోన్లోకి ఆ వీడియో ఎక్కించుకొని ఆ వీడియోని ఇక ధాన్యలక్ష్మికి చూపిస్తుంది స్వప్న. అది చూడగానే షాక్ అయిపోతుంది ధాన్యలక్ష్మి. ఏంటి ఆ రుద్రాని కొడుకు వీళ్ళిద్దరూ కలిసి మన కుటుంబం మీద ఎంత పగ సాధించాలనుకుంటున్నారా? అంతా వీళ్ళు కావాలని ఇలా అల్లర్లు సృష్టిస్తున్నారా? నాకు తెలియక నాకేదో నా కొడుకేదో మంచి చేస్తారని నేననుకుంటే మన కుటుంబాన్ని అల్లరిపాలు చేయాలనుకుంటున్నారా? దేవుళ్ళలాంటి మామయ్య గారిని భూమి మీద లేకుండా చేయాలనుకుంటుందా ఆ రుద్రాని అని అంటుంది. ఇంతలోపు కావ్య వస్తుంది. ఏంటక్కా ఎక్కడ కూర్చున్నావు అని అంటే, ఇక తర్వాత రా కావ్య, సమయానికి నువ్వు కూడా వచ్చావు, ఈ వీడియో చూడు అని చూపించగానే ఆ వీడియో చూసి, అక్క ఈ విషయం నీకు ఇప్పుడే తెలిసింది, కానీ మీ అత్తయ్య మెంటాలిటీ ఏంటో నాకు ఎప్పుడో తెలుసు. తన గురించి నాకు పూర్తి అవగాహన ఉంది. ఇలాంటి వీడియోలు నేను తీయాలనుకుంటే రోజుకి 100 వీడియోలు తన గురించి నేను తీయగలను. కానీ ఆవిడ అలాంటి మనిషి అని ఇంట్లో దాదాపు అందరికీ తెలుసు, ధాన్యలక్ష్మి అత్తయ్యకు తప్ప. ఆవిడంతటా ఆవిడే తెలుసుకోవాలని నేను ఇలాంటి ప్రయత్నం చేయలేదు. పోనీలే, నువ్వైనా చేసావు కదా, నిజం తెలుసుకున్నావు కదా అని చెప్పేసి అంటుంది ఇక ధాన్యలక్ష్మితో. చిన్నత్తయ్య, మా చెల్లెలు మీకు ఎందుకు నచ్చడం లేదు? అబ్బాయిలాగా ఇంతకు ముందు మగరాయిలాగా ఉండేదనా? తను చూడటానికి మగరాయిలాగే ఉంటుంది, కానీ తన మనసు వెన్నపూస, తనకి ఆదరించే మనస్తత్వం ఎక్కువ. మా గురించి మా ఇద్దరిని కాపాడటం కోసం తను అలా తయారైంది. ఒక మాట చెప్పండి, కవి ఇంతకు ముందు ఎలా ఉండేవాడు? నా చెల్లెలు పరిచయం అయినాక కవిలో ఎలాంటి మార్పు వచ్చింది? ఒక్కసారి మీరు గుర్తించారా? మీ అబ్బాయి ఎంతో పిరికిగా ఉండేవాడు, లోకజ్ఞానమే తెలీదు, ఎవరితోటి మాట్లాడేవాడు కాదు, ఓ మూల కూర్చొని కవితలు రాసుకుంటూ ఉండేవాడు. అలాంటి వాడు ఎంత ధైర్యంగా ఉన్నాడు. ఈరోజు అందరినీ ఎదిరించి పెళ్లి చేసుకొని నా బ్రతుకు నేను బ్రతుకుతాను, బ్రతుకు పోరాటం చేస్తాను అంటూ వీరుల్లాగా బయటకు వెళ్ళాడు. దానికి కారణం ఎవరంటారు? నా చెల్లెలు కాదా? మీరు మీ అబ్బాయి సంతోషం కోరుకునే వాళ్ళే అయితే మీ అబ్బాయి మనసుకి ఎవరైతే నచ్చుతారో వాళ్ళని మీరు కూడా కోడలిగా అంగీకరించినప్పుడే కదా మీ బిడ్డ మీద మీకు ఎంతో ప్రేమ ఉన్నట్టు. మీరు మీ అబ్బాయి మనసుని తెలుసుకున్నప్పుడు, ఆ మనసుకి గౌరవం ఇవ్వనప్పుడు, ఇష్టాయిష్టాలతో మీకు సంబంధం లేనప్పుడు ఆ కొడుకు మిమ్మల్ని తల్లిగా ఎలా గౌరవిస్తాడు? ఆ అనామిక లాంటి శాడిస్టు సైకోనే మీరు కోడలిగా అంగీకరించారు. మంచి మనసు, కల్లా కపటం లేని నా చెల్లెల్ని మీరు ఎందుకు కోడలిగా అంగీకరించడం లేదు? ఒక్కసారి గుండెల మీద చేయి వేసుకొని చెప్పండి, నా చెల్లెలు కోడలిగా మీకు ఎందుకు పనికిరాదు? డబ్బు లేదనా? ఆస్తులు లేవనా? ఐశ్వర్యం లేదనా? డబ్బుంది కాబట్టే ఎంత చెడ్డదైనా మీకు అనామిక నచ్చింది. ఎందుకత్తయ్యా? ఒక్కసారి ఆలోచించండి అని అనగానే ఇక ధాన్యలక్ష్మి గుండె జల్లుమంటుంది కావ్య అన్న మాటలకు. కావ్య, నువ్వు చెప్పింది నిజమే. అప్పుని నేను ద్వేషించడానికి కారణమేంటి? నా కొడుకు అంతగా ఇష్టపడుతున్నాడు. తన ఇష్టానికి తల్లిగా నేను కూడా అర్థం చేసుకోవాలి కదా. అర్థం చేసుకున్నాను. ఇప్పుడిప్పుడే అంతా నాకు అర్థమవుతుంది. ఇప్పుడే నేను వెళ్ళి అప్పుని ఇంటికి తీసుకొస్తాను. నా తప్పు నేను తెలుసుకున్నాను. ఇక ఎవ్వరు ఏమీ చెయ్యలేరు. ఇప్పుడే నేను వెళ్తున్నాను. నా కొడుకుని నా కోడల్ని నేను ఇంటికి తెచ్చుకుంటాను అని చెప్పి అనడంతో ధాన్యలక్ష్మిని స్వప్న కావ్య ఇద్దరు హక్ చేసుకొని, అత్తయ్య చిన్నత్తయ్య మీరు చాలా మంచివారు అత్తయ్య అని ఇద్దరు అంటారు. ఇక ముగ్గురు నవ్వుకుంటారు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతోంది, కథ ఏ విధంగా మలుపు తిరగబోతోంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.